అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఊహించని శుభార్తనైతే తీసుకొచ్చారండి. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా రైతు రుణమాఫీకి సంబంధించి దాదాపు ఒకేసారి 2 లక్షల రూపాయలనైతే జమ చేయబోతున్నారు. ఇక ఈ రైతు రుణమాఫీకి సంబంధించి కీలక ప్రకటన అయితే జారీ చేసింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ డబ్బులు ఎప్పటి నుంచి వేస్తారు, ఈ రైతు రుణమాఫీకి సంబంధించినటువంటి అర్హతలు ఏంటి, ఇక రైతు రుణమాఫీకి సంబంధించి ఎప్పుడు ప్రకటన చేస్తారనే వివరాలన్నీ కూడా మనం వీడియో ద్వారా తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వాళ్ళందరూ కూడా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఊహించని శుభార్తనైతే తీసుకొచ్చిందండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా రైతు రుణమాఫీపై కీలక ప్రకటన అయితే చేసింది. ఇక రైతు రుణమాఫీ కింద ఒకేసారి రైతుల ఖాతాల్లోకి 2 లక్షల రూపాయల రుణమాఫీని ప్రకటించబోతున్నట్లు కూడా కీలక ప్రకటన అయితే జారీ చేసిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా ఇప్పుడే మనకు అన్ని వివరాలు కూడా సరిచేసి పెట్టుకోండి. అంటే మీరు క్రాప్ లోన్లు తీసుకుని ఉంటే 2 లక్షల రూపాయల వరకు కూడా రెన్యువల్ చేసుకోవడం కానీ, లేకపోతే సరిగ్గా బకాయిలు చెల్లించడం కానీ, ఏదైనా పెండింగ్ డబ్బులు ఉంటే పెండింగ్ కూడా చెల్లించండి. అప్పుడే మీకు రైతు రుణమాఫీ అనేది వర్తిస్తుంది. ఇక ప్రభుత్వం మరొకసారి అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా ఈ రైతు రుణమాఫీ కింద 2 లక్షల రూపాయలను ఒకేసారి జమ చేస్తామని మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల్లో భాగంగా మనకు మేనిఫెస్టోలో ఈ అంశాన్ని అయితే పొందుపరచబోతున్నారు. ఇది మనకు రైతులకు సంబంధించిన తాజా సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.